స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన బెయిల్ను రద్దు చేయమని చెప్పి ఏపీ సర్కార్ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ ఈరోజు విచారణకు వచ్చింది. గౌరవనీయులైన జస్టిస్లు బేలా ఎం త్రివేది, పంకజ్ మిత్తల్ వీళ్ళిద్దరి ద్విసభ్య ధర్మాసనంకి ఆ పిటిషన్ వస్తే ఇటు గవర్నమెంట్ తరపున అటు చంద్రబాబు గారి తరపున మళ్ళీ తోపు న్యాయవాదులే అప్పేర్ అయ్యారు. ప్రభుత్వం తరపున ముకుల్ రోహిత్గి అప్పేర్ అయితే అటు చంద్రబాబు నాయుడు గారి తరపున సిద్ధార్థ్ లూథ్రాతో పాటు హరీష్ సాల్వే కూడా వచ్చారు. అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ ఆర్గ్యుమెంట్ జరిగాయి. మొదట ప్రభుత్వం తరపున ముకుల్ రోహిత్గి చంద్రబాబు తన మీద పెట్టిన కేసును క్వాష్ చేయమని చెప్పి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ అది విస్తృత రాజ్యాంగ ధర్మాసనానికి బదిలీ చేసుకుంటూ ఇక్కడ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఈ ఓవరాల్ కేసు విచారణ విషయంలో చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఈ విచారణ విషయంలో చాలా చాలా అవరోధాలు ఏర్పడుతూ ఉన్నాయి అని చెబుతూ అప్పుడు బేలా ఎం త్రివేది ఏమన్నారు, ఏమైంది అని అడిగితే ఈ కేసులో స్టేట్మెంట్ ఇచ్చినటువంటి అధికారుల దగ్గర నుండి, విచారణ చేస్తున్న అధికారులను కూడా ఆ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కుటుంబం ఎవరైతే ఉంటారో, ఎవరైతే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారో వాళ్ళు డైరెక్ట్గా బుక్లో పేర్లు రాసుకున్నాం, మీ అంతు చూస్తాం అని చెప్పి, అది కూడా కీలకమైన ఎన్నికల ముందు ఇటువంటి కామెంట్ చేస్తూ ఉన్నారు. విచారణలో ఇది చాలా తీవ్రంగా డిస్టర్బెన్స్గా ఉంది అని చెబితే అప్పుడు బేలా ఎం త్రివేది ఏమన్నారు, అసలు మా రికార్డులు లేని విషయాలు, మా ముందు లేని విషయాల గురించి మీరు ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు అని అంటే, లేదు మేము ఒక అనుబంధ అఫిడవిట్ దాఖలు చేశాం చూడండి, మేము ఒక అనుబంధ అఫిడవిట్ దాఖలు చేశాం, దాని మీదే ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తూ ఉన్నాం, ఇది చాలా సీరియస్ అప్డేట్, ఇది బెయిల్ రద్దు చేయడానికి చంద్రబాబు గారిది మా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నటువంటి కమెంట్స్ వల్ల ఆ సర్క్యూమ్స్టాన్సెస్ ఎలా ఉన్నాయో కూడా మీ దగ్గర మేము ముందుకు మేము ఉంచాం, సో చంద్రబాబు గారి బెయిల్ రద్దు చేయమని చెప్పి అడిగితే అప్పుడు బేలా ఎం త్రివేది అన్నారు, మరి మాకు ఇక్కడ అనుబంధ ఏమంటారు అఫిడవిట్ అనేది ఇక్కడ వేశారు, మరి దానికి వాళ్ళ మీద రిప్లై ఇవ్వాలి కదా, మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి అడిగితే అప్పుడు చంద్రబాబు గారి తరపున సిద్ధార్థ లూథ్రా మేము ఇవన్నీ కనుక చూడాలి, దీన్ని కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేస్తాము అని చెప్పారు. అప్పుడు ముకుల్ రోహిత్కి ఇది ఇప్పటికే డిలే అయింది, అక్కడ చాలా సీరియస్ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, అధికారుల మీదకి పబ్లిక్ అనే బెదిరింపులకు దిగుతూ ఉన్నారు అని అడిగితే అప్పుడు బేలా ఎం త్రివేది ఇంతకు మీకు ఇమ్మీడియట్గా ఏం కావాలని అడిగితే బెయిల్ రద్దు చేయండి అన్నారు. అప్పుడు చంద్రబాబు తరపున అప్పీల్ అయిన మరో న్యాయవాది హరీష్ సాల్వేని ఉద్దేశించి బేలా ఎం త్రివేది ఇప్పుడు మీరేంటి నెక్స్ట్ మీరు దీని మీద ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తారా అని అంటే, అవును మేము రీజాయిండర్ వేస్తాం, ఆర్గ్యుమెంట్స్ వినిపిస్తాం, అని చెప్పి మాకు టైం కావాలి దీని మీద అని అడిగితే, సరే 2 వారాల్లో మీరు కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయండి, రీజాయిండర్ లాంటివి ఏమైనా ఉంటే వేసుకోండి అని చెప్పి బేలా ఎం త్రివేది చెబుతూ తదుపరి విచారణ 3 వారాలకు వాయిదా వేశారు. అది మార్చి 19వ తేదీకి. సో చంద్రబాబు గారి స్కిల్ స్కామ్కి సంబంధించిన బెయిల్ రద్దులు ఈరోజు కాసింత సీరియస్ ఆర్గ్యుమెంట్స్ జరిగింది. లోకేష్ ఎర్ర బుక్ ఎపిసోడ్ ఏదైతే ఉందో దాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. అండ్ దానికి సంబంధించినటువంటి అఫిడవిట్ కూడా వేసినట్టున్నారు. నెక్స్ట్ దాని మీద కూడా ఆర్గ్యుమెంట్స్ అయితే జరగబోతూ ఉన్నాయి. బట్ సరే, ఈ అప్డేట్స్ ఏమున్నా ఎన్నికలు అయ్యేంత వరకు ఏవి సీరియస్ అప్డేట్స్ ఉండకపోవచ్చు అనిపిస్తుంది. ఈ పిటిషన్లు ఎన్నికలు అయ్యేంత వరకు విచారణ జరుగుతూనే ఉంటాయి. ఆ తర్వాత పరిస్థితులను బట్టి చూడాలి, అటా ఇటా ఎటు అని.